నమస్తే, TV15 న్యూస్కి స్వాగతం. డ్రగ్స్ రహిత సమాజం సంక్షేమానికి సాంకేతిక యువత మేలుకోవాలని, భవితను మేలుకొలుపు మలుచుకో, డ్రగ్స్ను వదులుకో అనే నినాదాలతో ఏసీపీ నాగేశ్వరరెడ్డి, సిఐ సతీష్ నందిగామ పురవీధుల్లో డ్రగ్స్పై అవగాహన కల్పిస్తూ కేవీఆర్ కాలేజ్ విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. Commissioner Kanti Rana Tata, DCP Mary Prashanti ఆదేశాల మేరకు డ్రగ్స్పై అవగాహన కల్పిస్తూ కేవీఆర్ కాలేజ్ నుండి గాంధీ సెంటర్ వరకు విద్యార్థులతో కలిసి ఏసీపీ నాగేశ్వరరావు రెడ్డి, సిఐ సతీష్ భారీ ర్యాలీ నిర్వహించారు. ఏసీపీ నాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ డ్రగ్స్ అంటే మరణం, డ్రగ్స్ వినియోగం చట్టరీత్యా నేరమని, విద్యార్థులు డ్రగ్స్కు బానిస కావద్దని, కన్నవాళ్లకు కడుపు కోతను మిగల్చవద్దని అన్నారు. సిఐ సతీష్ మాట్లాడుతూ పరిసర ప్రాంతాల్లో విద్యా సంస్థలలో డ్రగ్స్ వినియోగించే వారి గురించి ఫిర్యాదు చేయండి, టోల్ ఫ్రీ నంబర్ కూడా ఫిర్యాదు చేయవచ్చని, విద్యార్థులు డ్రగ్స్పై ప్రతి ఒక్కరు అవగాహన కల్పించుకోవాలని, డ్రగ్స్ భూతాన్ని తరిమి కొడదాం, డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ను సాకారం చేద్దామని అన్నారు. ఈ ర్యాలీలో ఎస్ఐ పండు దొర, పోలీస్ సిబ్బంది, KVR college principal doctor Rayappa, Vasireddy Nageswararao, Picheswararao, Madhusudan Rao విద్యార్థులు పాల్గొన్నారు.
ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అనమాట. అంటే ఈ ఒక్క ఛాన్స్ అను ఒక్కసారైనా ఇది అలవాటు చేసుకుని కల్టివేట్ చేసుకుంటారు. ముందు ఏం
కిందకి కిందకి కొంచెం కొంచెం ఇంకా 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 సార్ ఇటు చూడండి సార్ ఒకసారి.
అదే క్రమంగా ఒక అడిక్షన్ కు దారితీసి మీ భవిష్యత్తు పాడైపోతుంది అనమాట. సో ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు, మీ ఇరుగు పొరుగులో ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మీరు చూసి చూడకుండా ఉండకుండా ఆ విషయాన్ని మీ కాలేజీ యాజమాన్యం దృష్టికి కానీ లేదంటే పోలీసు వాళ్ళ దృష్టికి కానీ తీసుకొస్తే అవసరమైతే అలాంటి వాళ్లకు కౌన్సిలింగ్ చేయడము, లేదంటే కేసులు నమోదు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది అనమాట. వీళ్ళను ఎట్లా ఐడెంటిఫై చేయాలంటే జనరల్ గా ఇలాంటి వ్యక్తులు పక్క వాళ్ళతో ఎక్కువ కలవడానికి ఇష్టపడరు. ఓన్లీ వాళ్లకు ఈ అలవాటు ఉన్న వాళ్ళ ఒక సమూహంగా అంటారు తప్ప బయటి వ్యక్తులతో కలవరు. మూడిగా ఉండడము, అవసరమైతే ఇంట్లో ఇలాంటి మత్తుకు బానిస అయిన తర్వాత దానికి కావాల్సిన డబ్బుల కోసం చిన్న చిన్న దొంగతనాలు చేయడము, తర్వాత కేసుల్లో ఇరుక్కోవడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. సో మన నందిగామలో కూడా మనము ఇలాంటివి జరగకుండా ప్రివెంట్ చేయాలంటే మీ అందరి సహకారము మాకు అవసరము. సో దాంట్లో కాలేజీ యాజమాన్యాలతో పాటు పిల్లలు కూడా, పిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరితో తిరుగుతున్నారు అనేది కూడా వాచ్ చేసుకొని ఇన్ఫర్మేషన్ షేర్ చేయగలిగితే మనము వాళ్ళను దీని నుంచి నష్టపోకుండా ప్రొటెక్ట్ చేయగలమని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అవసరమైతే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యల్లో భాగంగా మన విజయవాడ సిపి గారైన కాంతిరాణా టాటా సార్ మరియు మా మేడం ప్రశాంత్ గారు ఇచ్చిన సూచనల మేరకు మనము ఈ డ్రగ్ అబ్యూజ్కు వ్యతిరేకంగా ర్యాలీ చేసి ఈ యొక్క గాంధీ సెంటర్లో మానవహారము ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క డ్రగ్స్ వలన కలిగే నష్టాలు, వాటి వలన ఎలా ఇల్లు ఊళ్ళు గుళ్ళవుతాయనేది తెలియజేయడమే దీని ప్రధాన ఉద్దేశము. అదేవిధంగా ఎవరైనా సప్లై చేస్తున్నా లేదంటే కన్జ్యూమ్ చేస్తున్నా వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకునేదానికి ఈ యొక్క ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది అవేర్నెస్ కోసము. సో దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఫోటోకాల్.